అందరికీ నమస్కారం. ఈరోజు కథ నీకోసమే నా అన్వేషణ part four. ఇక కథలోకి వెళితే ఐశ్వర్య టిఫిన్ తీసుకుని ప్రీతి దగ్గరకు వెళ్ళింది. ప్రీతి కళ్ళు తెరిచి ఏడుస్తూ ఉంది. తన దగ్గరకు ఎవరో రావడంతో కళ్ళు తుడుచుకొని లేచి కూర్చోవాలి అనుకుంది. కానీ ప్రీతి ఒంట్లో ఓపిక లేకపోవడంతో అలానే పడుకుండిపోయింది. ఐశ్వర్య అది గమనించి మెల్లగా తనని లేపి బెడ్కి ఆనించి కూర్చోబెట్టింది. ప్రీతి కొంచెం టిఫిన్ తిని టాబ్లెట్స్ వేసుకుని రెస్ట్ తీసుకో అని ఐశ్వర్య ప్రీతికి తినిపించి మందులు వేసి తనని పడుకోబెట్టి బయటకు వెళ్తున్న టైంలో టిల్లు లోపలికి వచ్చాడు. ఐశ్వర్య, ఎందుకు టిల్లు తనని అంతలా బాధ పెట్టావు? నువ్వు నా టిల్లువేనా? నువ్వు నాతో కూడా ఎప్పుడూ ఇలా ప్రవర్తించలేదు. తను ఏం చేసింది? ప్రీతి మళ్ళీ ఇక్కడి నుండి వెళ్ళిపోతాను అంది ఐశ్వర్య. చాలా చెప్పాను, అయినా నా మాట వినలేదు. ఆ టైంలో నాకు ఏం చేయాలో అర్థం కాక వేరే మార్గం లేక అలా చేశాను అని ఐశ్వర్యని హత్తుకొని కన్నీళ్లు పెట్టుకుంటున్నాడు టిల్లు. టిల్లు ఏడుస్తున్నాడు అని తెలిసిన ఐశ్వర్య తన ముఖాన్ని చేతుల్లోకి తీసుకుని తన నుదుటన ముద్దు పెట్టి, ఎందుకు టిల్లు నువ్వు బాధపడుతూ ప్రీతిని కూడా బాధ పెడుతున్నావు? టిల్లు ఐశ్వర్యని గదిలో ఉన్న సోఫాలో కూర్చోబెట్టి తన ఒడిలో తలపెట్టుకొని, ఐశ్వర్య ఇక్కడ చాలా నొప్పిగా ఉందిరా అని తన గుండె మీద చెయ్యి పెట్టి బాధపడుతున్నాడు. ఒక అమ్మాయిని తన ఇష్టంతో సంబంధం లేకుండా బలవంతంగా అనుభవిస్తే తను ఎంత నరకం అనుభవిస్తుందో కదా. ఐశ్వర్య, టిల్లు ఇది నా వల్లే కదా, నువ్వు నా కోసం ఇదంతా చేసావు కదా, నా వల్లే ప్రీతి ఇంతలా బాధపడుతుంది. మనకి ఎవరి దిష్టి తగిలిందో ఏమో టిల్లు, మన జీవితం ఇలా అయిపోయింది ఆనందం లేకుండా అని టిల్లుని పట్టుకుని ఏడుస్తుంది ఐశ్వర్య. టిల్లు ఐశ్వర్య ఒడిలో నుంచి లేచి తనని కౌగిలించుకుని, లేదు ఐశ్వర్య, మళ్ళీ మన జీవితంలోకి ఆనందం తిరిగి వస్తుంది. నువ్వు ఇలా ఏడుస్తుంటే నేను చూడలేకపోతున్నాను. టిల్లు, ఇక నుండి ప్రీతి కూడా సంతోషంగా ఉండేలా చూస్తాను. ప్రీతిని ఇంకా బాధ పెట్టలేను. తను ఇంతకు ముందు ఎలా అల్లరి చేస్తుందో అలా ఉండేలా చేస్తాను. టిల్లు ఐశ్వర్యతో అలా అనగానే తన మొహంలో నవ్వు వచ్చి చేరింది. తన మొహంలో సంతోషం వచ్చి చేరింది. అది గమనించిన టిల్లు ఐశ్వర్యని అలా చూస్తూ ఉండిపోయాడు. అవును ఓయ్, ఎందుకు నన్ను అలా చూస్తున్నావు అంది. నీ నవ్వు చూస్తూ ఉండాలని ఉంది ఐశ్వర్య. మనం మొదటిసారి ప్రీతిని కలిసిన సందర్భం గుర్తుకు వచ్చి నవ్వుతున్నా టిల్లు. టిల్లుకి అప్పుడు జరిగింది తలుచుకొని టిల్లు పెదవుల మీద కూడా నవ్వు వచ్చి చేరింది. వాళ్ళిద్దరూ ప్రీతిని మొదటిసారి కలిసిన సందర్భం గుర్తు తెచ్చుకున్నారు. గతం. టిల్లు ఇంట్లో అందరికీ తన పెళ్లికి ముహూర్తం పెట్టాలి అని చాలా సంతోషంగా చెప్పేశాడు. కుటుంబ సభ్యులు కూడా ఐశ్వర్య టిల్లుకి నచ్చింది అని వారికి కూడా ఆనందంగా ఉంది. భాగ్యలక్ష్మి టిల్లు దగ్గరికి వెళ్ళి, నా కన్నయ్యకి పెళ్లి కల వచ్చేసింది అని టిల్లు నుదుటి మీద ముద్దు పెట్టింది. టిల్లు తన నానమ్మని కౌగిలించుకొని, ఐశ్వర్య నాకు చాలా నచ్చేసింది నాని, తన పిన్ని దగ్గరకు వెళ్ళి తనని కూడా కౌగిలించుకొని ధన్యవాదాలు పిన్ని, నా కోసం ఒక మంచి అమ్మాయిని చూసినందుకు. కీర్తి టిల్లు తల నిమురుతూ మరి మీ తమ్ముళ్లను చెల్లెళ్లను తొందరగా ఇక్కడికి రప్పించు అంది. టిల్లు ఓ అవును కదా, వారు లేకపోతే ఇక సందడి ఎలా వస్తుంది? నాన్న యోగేష్కి కాల్ చేసి రమ్మని చెప్పండి. నిఖిల్ నాన్న టిల్లు అదంతా నేను చూసుకుంటాను, కానీ ఇంకో మూడు రోజుల్లో మనం ఐశ్వర్య ఇంటికి వెళ్ళాలి. వాళ్ళ నాన్నగారు ఇందాకే ఫోన్ చేసి చెప్పారు అన్నాడు. టిల్లు ఓకే నాన్న, ఆ ఏర్పాట్లు అన్నీ మీరు చూడండి, నేను ఆఫీస్కి వెళ్తున్నా అని వెళ్ళాడు. అక్కడ టిల్లు మొహంలో ఆనందం చూసి తన క్యాబిన్లో వెళ్ళి ఏంటి సార్ పెళ్ళెప్పుడు అని అడిగాడు సాయి. టిల్లు రేయ్ సాయి, నా మనసులో ఏముందో ఎలా తెలుస్తుందిరా, ఎప్పుడు చూడు నేను చెప్పకముందే నువ్వే తెలుసుకుంటావు అన్నాడు. మరి చిన్నప్పటి నుండి నీతో కలిసి పెరిగిన వాడిని, నీ గురించి నాకు తెలియదా చెప్పు. టిల్లు నవ్వుతూ సరేలే, నీ ముందు నేను ఏం దాచలేను, కానీ ఇంకో మూడు రోజుల్లో ఐశ్వర్య ఇంటికి వెళ్ళాలి. సాయి ఓహో అందుకేనా సార్ గారు ఊహల్లో తేలిపోతున్నారు. టిల్లు ముఖం ఎక్కడో కొంచెం సిగ్గుపడుతున్నట్టు అనిపించి ఒరేయ్ నువ్వు సిగ్గుపడకురా బాబు అని అన్నాడు సాయి నవ్వుతూ. ఇంతలో టిల్లు ఆఫీసులోకి ఐశ్వర్య ఎంటర్ అయ్యింది. అక్కడ ఉన్న అమ్మాయిలు అబ్బాయిలు ఐశ్వర్యని అలా చూస్తూ ఉండిపోయారు. ఐశ్వర్య టిల్లు క్యాబిన్లోకి వెళ్ళింది. తనని చూసి టిల్లు షాక్ అయ్యాడు. సాయి ఎవరు అని వెనకకు తిరగగా ఐశ్వర్యని చూసి హాయ్ అన్నాడు. టిల్లు ఇంకా అలా నిల్చోడంతో చిన్నగా దగ్గాడు. టిల్లు తమాయించుకొని ఆ హాయ్ అన్నాడు నవ్వుతూ. ఐశ్వర్య కూడా హాయ్ అంది. సరేరా నేను వెళతాను అన్నాడు సాయి. ఐశ్వర్య వీడు నా ఫ్రెండ్ సాయి, నేను వీడు చిన్నప్పటి నుండి స్నేహితులం, తను ఇక్కడ మేనేజర్గా చేస్తున్నాడు. హాయ్ ఓకే సిస్టర్, మనం మళ్ళీ మాట్లాడుకుందాం, ఎంజాయ్ అని వెళ్ళిపోయాడు. సాయి వెళ్ళగానే టిల్లు ఐశ్వర్య దగ్గరకు వెళ్ళి తన చెయ్యి పట్టుకొని తనని కుర్చీలో కూర్చోబెట్టి తన టేబుల్కి ఆనుకొని ఏంటి మేడం ఇలా వచ్చారు? ఏంటి టిల్లు గారు, నేను ఇక్కడికి రావడం మీకు ఇష్టం లేదు అనుకుంటా, సరే వెళ్ళిపోతాను. హే ఐశ్వర్య, నేను జోక్ చేశాను, నిన్ను ఎప్పుడెప్పుడు చూస్తా అని అనుకుంటుంటే నువ్వే ఇలా వచ్చావు, చాలా అందంగా ఉన్నావు ఐశ్వర్య అని తన చేతి మీద ముద్దు పెట్టాడు. ఆ స్పృహకి ఐశ్వర్యకి ఒకలాంటి ఫీలింగ్ కలిగింది. అది గమనించిన టిల్లు నిన్ను చూస్తుంటే నన్ను నేను కంట్రోల్ చేసుకోలేకపోతున్నా ఐశ్వర్య, ఇంత అందంగా ఎలా పుట్టావే నువ్వు? టిల్లు అలా మాట్లాడుతుంటే మీకోసం పుట్టానేమో టిల్లు గారు అంది. నిన్ను ఎప్పుడైతే చూశానో అప్పటి నుండి ఇక్కడ గంట కొట్టేసింది ఐశ్వర్య అని తన గుండె మీద చెయ్యి పెట్టుకొని చూపిస్తాడు. అందుకే మన ఇంట్లో తొందరగా పెళ్లికి ముహూర్తాలు పెట్టమన్నాను. ఇంకా కొద్ది రోజులే అంతే, ఇంకా నిన్ను ఎప్పటికీ నువ్వు నేను లైఫ్ లాంగ్ కలిసి ఉండొచ్చు. టిల్లు అలా ఐశ్వర్య కళ్ళల్లోకి చూస్తూ మాట్లాడుతుంటే ఐశ్వర్యకి చాలా ఆనందంగా అనిపించింది.
టిల్లు చెయ్యి పట్టుకొని తన చేతి మీద ముద్దు పెట్టి I love you Tillu. Aishwarya అలా అనగానే I love you too Aishu అంటాడు టిల్లు. టిల్లు గారు మనం లాంగ్ డ్రైవ్కి వెళ్దామా? తప్పకుండా ఐశ్వర్య, నువ్వు అడగడం నేను కాదనడమా, పద ఇప్పుడే వెళ్దాం అన్నాడు టిల్లు. లేదు టిల్లు గారు, ఇప్పుడు కాదు, సాయంత్రం వెళ్దాం, మీ పని డిస్టర్బ్ అవుతుంది కదా, సాయంత్రం వెళ్దాం, నేను ఇక్కడే వెయిట్ చేస్తాను. మరీ సాయంత్రం వరకు అంటే కష్టం ఐశ్వర్య, నేను మీ ముందు కూర్చుంటే మీకు ఇబ్బందిగా ఉందా టిల్లుగారు? సరే నేను వెళ్ళిపోనా? టిల్లు అలా అనకు బంగారం, నాకు కష్టం కాదు, నువ్వు ఇబ్బంది పడతావని అలా అన్నాను. నీకు ఓకే అయితే నాకు ఏ ప్రాబ్లం లేదు, నేను సాయి క్యాబిన్ దగ్గరకు వెళ్తాను అంది. ఎందుకు ఐశ్వర్య? ఎందుకంటే నేను మా అన్నయ్యతో మాట్లాడాలి అందుకు. మీరు తన క్యాబిన్ ఎక్కడో చెప్తే నేను వెళతాను. సరేలే నాతో రా అని సాయి క్యాబిన్ దగ్గరకు తీసుకెళ్లాడు సాయి. అరే ఏంట్రా నువ్వే వచ్చావు, నాకు కాల్ చేస్తే నేనే వచ్చేవాడిని కదా. హలో సార్, ముందు వెనక చూసుకోవా, నీతో మాట్లాడాలని ఐశ్వర్య అంటే తీసుకొచ్చా. సాయి ఐశ్వర్యని చూసి రామ్మ వచ్చి కూర్చో, టిల్లుగారు మీరు వెళ్ళండి నేను వస్తాను అంది. ఓకేరా అని తన క్యాబిన్కి వెళ్ళాడు టిల్లు. సాయి ఐశ్వర్యని చూసి చెప్పు చెల్లెమ్మ, ఏంటి మా వాడి గురించి తెలుసుకోవాలని వచ్చావా అన్నాడు. అవును అన్నయ్య, నేను తన ఇష్టాల గురించి తెలుసుకోవాలి అనుకుంటున్నా. తను ఏ విషయంలో కోపంగా ఉంటాడు, తనకి ఎలా ఉంటే నచ్చుతుంది? టిల్లు చాలా అల్లరి పిల్లాడు, తనకి కోపం వస్తే తనని కంట్రోల్ చేయడం చాలా కష్టం. ఇంట్లో కూడా టిల్లు అంటే అందరికీ చాలా ఇష్టం. టిల్లు అన్నదమ్ముళ్ళు చెల్లెళ్ళు వస్తే తనలో ఉన్న అల్లరి పిల్లాడు బయటకు వస్తాడు. తన సిస్టర్స్ని బాగా ఏడిపిస్తాడు. టిల్లుకి బిర్యానీ అంటే చాలా ఇష్టం. టిల్లు ఎక్కువ బాధలో టెన్షన్లో ఉంటే అప్పుడప్పుడు డ్రింక్ చేస్తాడు. తనకి ఏ అమ్మాయితో సంబంధం లేదు. అయ్యో అన్నయ్య, తను అలాంటివాడు కాదు అని తనని కలిసినప్పుడే తెలుసు. సాయి నవ్వుతూ మావాడు మొదటిసారి నీ ఫోటో చూసినప్పుడే పడిపోయాడు. తన కళ్ళల్లో ఒక మాయ చూశాను. వాడి మనసులో నీ ఫోటో చూసినప్పుడే నిన్ను ముద్రించుకున్నాడు. ఐశ్వర్య, నీకు ఒక మాట, టిల్లుది చిన్నపిల్లల మనస్తత్వం, తనని జాగ్రత్తగా చూసుకో. సరే అన్నయ్య, తప్పకుండా. టిల్లు సాయి క్యాబిన్లోకి వెళ్ళి రేయ్ అయ్యిందా, ఇంకా ఏమన్నా చెప్పాలా? లేదురా, నీ గురించి మొత్తం చెప్పేశాను. ఐశ్వర్య లంచ్ టైం అయింది కదా, రా నా క్యాబిన్లో లంచ్ చేద్దాం. ఇద్దరూ లంచ్ కంప్లీట్ చేసి ఐశ్వర్య నువ్వు రూమ్లో రెస్ట్ తీసుకో అని తన పని తను చేసుకుంటున్నాడు. ఐశ్వర్య గదిలో వెళ్ళి రెస్ట్ తీసుకొని ఫ్రెష్ అయి టిల్లు దగ్గరకు వెళ్ళింది. టిల్లుకి ఉన్న వర్కుని సాయిని చూసుకోమని ఇద్దరు బయటకు వెళ్ళారు. ఐశ్వర్య టిల్లు ఇద్దరు కబుర్లు చెప్పుకుంటూ కారులో వెళ్తున్నారు. ఇంతలో హఠాత్తుగా వారు కారు ముందు ఒక అమ్మాయి వచ్చి అడ్డుగా ఆగింది.
టిల్లు సడన్గా ఎవరో కారుకి అడ్డుగా రావడంతో సడన్ బ్రేక్ వేశాడు. సడన్ బ్రేక్ వేయడంతో ఆ అమ్మాయి దగ్గరగా వెళ్ళి ఆగింది కారు. ఐశ్వర్య భయంతో కళ్ళు గట్టిగా మూసుకుంది. టిల్లు పరిస్థితి కూడా అలాగే ఉంది. ఐశ్వర్య చెయ్యి పట్టుకొని ఐశ్వర్య కూల్, ఏం కాలేదు అన్నాడు. ఐశ్వర్య ఇంకా టెన్షన్గా ఉండడంతో తనకి కొన్ని నీళ్లు ఇచ్చి కోపంగా కార్ దిగి ఆ అమ్మాయి ముందుకు వెళ్ళి నిల్చున్నాడు. ఆ అమ్మాయి కూడా భయంతో కదలకుండా అలాగే నిల్చుంది. ఆ అమ్మాయి ముఖం కనిపించట్లేదు. ఆమె జుట్టు ముఖంని కప్పేసింది. టిల్లు హేయ్ ఎవరు నువ్వు, నా కార్కి అడ్డుగా వచ్చావు అని గట్టిగా అరిచాడు. దాంతో ఆ అమ్మాయి ముఖం మీద నుండి మెల్లగా జుట్టు తీసి భయంగా టిల్లుని చూస్తూ తనకి దగ్గరగా వెళ్ళి క్షమించండి సార్ అని తన బుగ్గ మీద కిస్ చేసింది. తను అలా చేస్తుంది అని ఊహించని టిల్లు షాక్ అయ్యాడు. కార్లో నుండి చూస్తున్న ఐశ్వర్య కూడా షాక్లో ఉంది. టిల్లు షాక్లో ఉన్నాడని గమనించిన ఆ అమ్మాయి వెంటనే తనని కౌగిలించుకొని I love you sir అని బుగ్గ మీద ముద్దు ఇచ్చి వెళ్ళిపోయింది. టిల్లు ఇంకా షాక్లోనే ఉన్నాడు. ఐశ్వర్య కార్ దిగి హలో టిల్లు గారు, ఎలా ఉంది ముద్దు అంది. చాలా బాగుంది ఐశ్వర్య అన్నాడు. ఐశ్వర్యకి కోపం వచ్చి చాలా బాగుందా అని టిల్లు బుగ్గ గిల్లింది. అప్పుడు టిల్లు ఈ లోకంలోకి వచ్చి ఏంటి ఐశ్వర్య అలా గిల్లావు, ఇంతకీ ఆ అమ్మాయి ఎవరు? టిల్లు నాకు తెలియదు ఐశ్వర్య. మీకు తెలియకుండానే ముద్దు పెట్టి I love you చెప్పిందా? టిల్లు నిజంగా నాకేం తెలియదు, తను నాకు I love you చెప్పిందా? అవును, మీరు చాలా మంచివారు అనుకున్నా, కానీ మీరు ఇలా చేస్తారు అనుకోలేదు టిల్లు గారు. టిల్లు ఐశ్వర్య ప్లీజ్ నన్ను నమ్ము, తను ఎవరో నాకు తెలియదు. సరే ఈ విషయం ఆ అమ్మాయితో చెప్పించండి, అప్పుడు నమ్ముతాను అంది. టిల్లు ఆ అమ్మాయి ఎటువైపు వెళ్ళింది? ఐశ్వర్య తను ఇలా వెళ్ళింది. టిల్లు సరే పద, తనని పట్టుకోవాలి అని కార్ స్టార్ట్ చేశాడు. ఆ అమ్మాయి వెళ్ళిన వైపు వెళ్ళాడు. కొంచెం ముందుగా వెళ్ళాక అక్కడ తను కనిపించింది. టిల్లు ఐశ్వర్య కార్ దిగి ఆ అమ్మాయి దగ్గరకు వెళ్ళారు. ఆ అమ్మాయి అటువైపు నిల్చొని ఎవరితోనో మాట్లాడుతుంది. మీరు చెప్పింది నేను చేశాను కదరా, అయినా ఏంటి మీరు ఇప్పుడు నాకు ఐస్ క్రీమ్ ఇస్తారా లేదా? టిల్లు ఐశ్వర్య ఐస్ క్రీమా అని ఇద్దరు ఒకేసారి అన్నారు. నా వెనక ఎవరున్నారు అని వెనక్కి తిరిగి చూసింది. అంతే టిల్లుని చూసి గట్టిగా అరవబోయింది. కాస్త ఆగి తన నోటి మీద చెయ్యి పెట్టుకుని వెంటనే ఏడుపు స్టార్ట్ చేసింది. సారీ సార్, దయచేసి నన్ను క్షమించండి. టిల్లు కళ్ళు కోపంతో ఎర్రగా అయ్యాయి. ఐశ్వర్య అది గమనించి టిల్లు చెయ్యి పట్టుకొని ప్రెస్ చేసింది కంట్రోల్ అన్నట్టు. టిల్లు కోపం తగ్గించుకొని ఆ అమ్మాయిని నాకు ఎందుకు ముద్దు పెట్టి I love you చెప్పావు అని అడిగాడు. తను అది అది అని అంటుంది కానీ చెప్పకపోవడంతో నిన్నే అడిగేది అని గట్టిగా అరిచాడు. అంతే తను భయంతో ఐశ్వర్య వెనుకకు వచ్చి దాంకొని మేడం ప్లీజ్ సార్ని కంట్రోల్ చేయండి, నాకు చాలా భయంగా ఉంది. ఐశ్వర్య మరి ఎందుకు నువ్వు అలా చేశావు? అది అక్కడ ఉన్నారే నలుగురు, వాళ్ళు నా ఫ్రెండ్స్, ఎప్పుడో సార్ని టీవీలో చూశారంట, అప్పటి నుండి నన్ను వేధిస్తూనే ఉన్నారు. నువ్వు తనకి ముద్దు పెట్టి I love you చెప్పాలని, లేదు అంటే నీ సీక్రెట్ మీ నాన్న దగ్గర చెప్తాను అని బెదిరించారు. నువ్వు అలా చేస్తే నీకు మేము పార్టీ ఇస్తాము అన్నారు, అందుకే అలా చేశాను అంతే.
ఆ అమ్మాయి ఐశ్వర్యతో చెప్తున్నది వింటున్న టిల్లుకి కోపం ఇంకా ఎక్కువయింది. అందరి మనసుకు నచ్చే అద్భుతమైన కథ. ఈ కథలోని మిగతా భాగాన్ని నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. Please subscribe my channel.